అమ్మాయిల మీద, మహిళల మీద, మరి అబ్బో చిన్న బాలికల మీద కూడా జరిగినటువంటి జరుగుతున్నటువంటి అత్యాచారాలు, అదృశ్యాలు, ఆఖరికి హత్యలు చాలా ఆందోళన కలిగిస్తున్నాయి. ఇవి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల రోజుల్లోనే ఇవన్నీ ఒకేసారి జరగటం అన్నది దేనికి అది జరిగి ఉండొచ్చు, కానీ అన్నీ ఒకేసారి జరగటము అన్నది కొంచెం ఆందోళన కలిగిస్తుంది. రెండవది, వీటిని వీటి మీద యుద్ధ ప్రాతిపదిక మీద వీటికి సంబంధించి స్పందించాల్సిన, చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. ముచ్చుమర్రిలో బాలిక, మైనర్ బాలిక మీద మైనర్ బాలలే బాలులే దారుణానికి ఒడిగట్టారు. ఆ అమ్మాయి, ఆ పాప ఆచూకీ తెలియటం లేదు. ఇది వారం రోజులకు పైబడి వార్తల్లో ఉంటుంది. దీని మీద ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా తన ఆందోళనను లేకపోతే బాధను వ్యక్తం చేశారు. ఇంకా నాయకులు చాలామంది వ్యాఖ్యానించారు, కానీ ఉపయోగం ఏం కనిపించట్లేదు. ఆమె ఆచూకీ తెలియటం లేదు. ఆ అంశం మీద మేము స్పెషల్ ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించి ఎలా చేయాలి, ఏం జరుగుతుంది అనే అప్డేట్ కూడా ఉండట్లేదు. ఇంకోటి, అంతకుముందే అనకాపల్లిలో సోకాల్డ్ ఉన్మాదొకడు అమ్మాయి కుటుంబం మీద చేసినటువంటి ఆఘాయిత్యం, మరణాలు, వాటి మీద హోంమంత్రి కూడా అనిత గారు కూడా స్పందించారు. అదే అది కూడా ఇంకా ఆ తర్వాత అతను ఆత్మహత్య చేసుకున్నాడు అన్నారు. ఇంకో ఘటన కూడా మళ్ళీ అక్కడే అట్లాంటిదే జరిగింది. కర్నూలు జిల్లా ఈ నాగనహల్లి అనే గ్రామంలో బాలగుండమ్మ అనేటటువంటి మహిళ, ఈమె గిరిజన మహిళ అనుకుంటాను. ఈమె భూమి కొనుక్కుంటే అక్కడ ఊర్లో ఉన్నటువంటి పెత్తందారులు భూమి కొన్న భూమి ఆమెకేం తప్పులేదు, కానీ ఆ భూమి మీద తమకు కూడా హక్కు ఉందని వివాదంలో ఉన్నటువంటి పెత్తందారులు లేకపోతే స్థానికమైన పలుకుబడి కలిగిన వాళ్ళు వివాదం నడుస్తూ ఉంది. ఆమె అక్కడ దున్నుకోవడానికి పోతే వాళ్ళు ట్రాక్టర్తో వచ్చి గుద్ది చంపేశారు. ఈ విషయం మీద కుల వివక్ష పోరాట సంఘం కూడా అక్కడ వాళ్ళు దాన్ని మీద అధికారుల దృష్టికి తెచ్చారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, కానీ చర్యలు ఉండలేదు. వీటన్నింటి మీద ఇట్లాంటివి వరుసగా నాలుగు ఐదు ఇంకా ఉన్నాయి.
సరే, ఓడిపోయిన వైసీపీ వాళ్ళు అయితే మేము ఉంటే మీరు ఎలా చెప్పేవాళ్ళు, ఏం చేసేవాళ్ళు, ఇప్పుడు ఏమైంది ఈ పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. అలా కాకపోతే అలా పోటీ ఏం లేదు దీంట్లో. మహిళలకు రక్షణ, భద్రత అనేది ఎవరి అధికారంలో ఉన్నా తప్పకుండా చూడాల్సిన అంశాలే. గతంలో పొరపాట్లు జరిగాయి, చాలా తీవ్రమైనవి ఉన్నాయి. వాటి అన్నిటి ఇప్పుడు ఇప్పుడు జరిగిన వాటిని ఎలా వీటిని వీటి మీద చర్యలు తీసుకోవాలి. అలాగే ఆ మృతదేహం దొరకని పరిస్థితి, అలాగే మిగిలిన వాటిలో కూడా నిందితుల మీద చర్యలు, ఇలాంటి వాతావరణాన్ని కొంచెం చేసి మళ్ళీ గట్టిగా ఉంటాము, ఇట్లాంటివి సహించబోమనే సందేశం, మెసేజ్ ఈ దుండగులకు, ఇలాంటి పనులు చేసే వాళ్ళకి చేర్చటం ఇది చాలా ముఖ్యం. ఇప్పుడు గంజాయి కూడా అంతే. గంజాయి ముఠా ఉత్తరాంధ్రలో పోలీసుల మీద దాడి చేసి గాయపరిచారు అనే సమాచారం కూడా వస్తుంది. ఇది కూడా ఆందోళన కలిగిస్తుంది. అంటే గతం నుంచి మనకు ఆందోళన, విమర్శకు గురవుతున్న అంశాలు అలాగే మళ్ళీ పునరావృతం అవుతూ ఉండటం, అలాంటి శక్తులు, సంఘ వ్యతిరేక శక్తులు అనండి, అసాంఘిక శక్తులు అనండి, నేరస్థ శక్తులు అనండి, ఇలాంటి పనులు కొనసాగించటం ఆందోళనకరం. వీటి మీద తీవ్ర చర్య తీసుకోవటము, అలాగే వాటికి సంబంధించిన చర్యలు ఏ దశలో ఉన్నాయి అన్నటువంటిది కూడా ప్రజలకు మీడియా ద్వారా ఎప్పటికప్పుడు చెప్పేటైతే ఆందోళనకు కూడా ఒక సమాధానం, కొంత బాధ్యతాయుతమైన స్పందన ఇచ్చినట్టు అవుతుంది. వీటిలో రాజకీయంగా ఎవరున్నారు ఎవరు కాదు అన్నది కూడా ముఖ్యమేం కాదు. అది అది తర్వాత. ముందు ప్రజల కోణం, బాధితుల కోణం, మరీ ముఖ్యంగా బలైపోయినటువంటి అమాయక చిన్న బాలిక కానీ లేకపోతే ఈ మహిళ కానీ, అవి ఇక్కడ కీలకమైన విచారకరమైన అంశాలు. వీటన్నిటి మీద స్థానికంగా ఉన్న ప్రజా సంఘాలు అవి మెమోరాండాలు ఇవ్వడము, అధికారుల దృష్టికి తేవటము, వాళ్ళ చుట్టూ తిరగడం ఇది జరుగుతూనే ఉంది. వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తుండొచ్చు, కానీ ఇంకా ఉధృతంగాను ఇంకా పారదర్శకంగా చేయాల్సిన అవసరం ఉంది. ఆ సమాచారం పంచుకోవటము, అవసరమైతే ప పై అధికారులను, అధినేతలను అభ్యర్థించి అదనంగా అధికారులను లేకపోతే యంత్రాంగాన్ని దింపటం, అది ముఖ్యం ఇక్కడ.